Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కగా చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 and 9703774744 call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు చాలా మంది కూడా మమ్మల్ని కామెంట్ ద్వారా అండ్ కాల్ చేసి అడుగుతుంటారు, అంగము ఎంత సైజు ఉండాలి, అదేవిధంగా అంగ పరిమాణం అసలు పెరిగే అవకాశం ఉందా, చాలా మంది డాక్టర్లు కూడా అంగ పరిమాణం పెరగడానికి అవకాశం లేదు కదా అంటున్నారు, అసలు ఇందులో ఏది కరెక్ట్ అని కూడా చాలా మంది అడుగుతూ ఉంటారు. వాస్తవానికి అంగ పరిమాణం ఎంత ఉండాలి అనేది ఒక నిర్దిష్టమైన సైజ్ అనేది ఏమీ ఉండదు. కాకపోతే దృఢత్వం అనేది చాలా ఇంపార్టెంట్. ఇకపోతే అంగ పరిమాణాన్ని పెంచుకోవడానికి అవకాశాలు ఉన్నాయంటే 100కి 200% ఉందని మేము నిరూపించాం కూడా. చాలా మంది కూడా మా వద్ద నుంచి ప్రొడక్ట్స్ కొనడం, చాలా మందికి రిజల్ట్ రావడం అనేది కూడా జరిగింది. అయితే ఇది కొంతమందికి రాకపోవడానికి గల కారణాలు ఏంటంటే అది వాళ్ళ శరీర తత్వాలను బట్టి అది డిపెండ్ అయి ఉంటుంది. చాలా మంది హైట్, పర్సనాలిటీ అన్నీ ఉండి మంచి వయసు ఉండి అంగ పరిమాణం చిన్నగా ఉంటే తప్పకుండా మేము వారికి మెడిసిన్ ద్వారా మంచి పరిమాణాన్ని పెంచడం అనేది కూడా జరిగింది. ఎంతో మంది కూడా మేము లైవ్గా చూడడం, ఎంతో మంది సమస్యతో బాధపడుతున్నారు మా దగ్గరికి రావడం, మెడిసిన్ వాడుకోవడం, రిజల్ట్ పొందడం కూడా జరిగింది. ఎంతో కొంత రిజల్ట్ మాత్రం ఖచ్చితంగా వచ్చిందని మేము 100% చెప్పగలము. అయితే ఎంతవరకు పెరిగే అవకాశం ఉంది? ముఖ్యంగా అయితే ఈ పెరిగే అవకాశం అనేది 1 నుంచి 2 ఇంచుల వరకు పెరిగే అవకాశం ఉంది. అది కూడా వారి యొక్క వయసును బట్టి ఉంటుంది. ఆ వయసు కూడా ఎంత అంటే 30 to 35 below ఉన్న వారికి అయితే ఖచ్చితంగా 1 నుండి 2 ఇంచుల వరకు పెరిగే అవకాశం ఉంది. ఇంకా చిన్న ఏజ్ వాళ్ళకైతే ఇంకా మంచి ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. అదేవిధంగా లావ్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఇంకా 35 to 40 వయసు ఉన్న వారికి అంగం పెరుగుతుందా పెరగదని ఖచ్చితంగా చెప్పలేనప్పటికీ లావ్ అయ్యే అవకాశాలు మాత్రం ఖచ్చితంగా ఉన్నాయి. ఇకపోతే చాలా మంది కూడా అసలు అంగం పెరగదు కదా, అది ఎలా పెరుగుతుందని మీరు చెప్తున్నారు, చాలా మంది అడుగుతున్నారు. ఒక విషయాన్ని అందరూ బాగా గుర్తుపెట్టుకోండి, మనము కొంత వయసు వచ్చిన తర్వాత శరీర పెరుగుదల అనేది ఆగిపోతుంది. ఆ విషయం అందరికీ తెలుసు. అలాంటప్పుడు ఈ అంగ పరిమాణం ఎలా పెరుగుతుంది అని చాలా మంది కూడా అడుగుతుంటారు. ఇది అందరి మనసులో ఉన్న క్వశ్చన్ కూడా. అయితే ముఖ్యంగా ఒక విషయం మనం ఆలోచించినట్లయితే అంగం అనేది కేవలము కండరాలు, అదేవిధంగా ఫ్లష్, అదేవిధంగా నరాలతో మాత్రమే ముడిపడి ఉంటుంది. కొంత వయసు వచ్చిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ మనం తీసుకున్నట్లయితే ఒక 35 నుంచి 40 సంవత్సరాలు ఉన్న వ్యక్తి కనుక జిమ్ చేశాడనుకోండి, అతనికి చేతి మజిల్స్ పెరుగుతాయి, అదేవిధంగా టైస్ కానివ్వండి అన్నీ కూడా పెరిగే అవకాశం ఉంది. కొంతమందికి అయితే వట్టి తిని కూర్చుంటే పొట్ట కూడా పెరుగుతుంది. మరి అదే ఎలా పాసిబుల్ అవుతుంది? ఎదుగుదల అయిపోయిన తర్వాత పొట్ట ఎలా పెరుగుతుంది? సో ఈ విషయాన్ని అన్ని కనుక మనం గుర్తించినట్లయితే ఎముకల పెరుగుదల అనేది ఖచ్చితంగా ఆగిపోతుంది సర్టెన్ ఏజ్లో. బట్ ఇక్కడ మజిల్ కానివ్వండి, నరాల పెరుగుదల అనేది పెరిగే అవకాశం చాలా వరకు ఉంది. సో మనకి ఇక్కడ అంగం వచ్చేసి కండరాలు అదేవిధంగా నరాలతో మాత్రమే ఉంటుంది. మెయిన్గా ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి నరాలలో బ్లడ్ సర్క్యులేషన్ కనుక పెంచడం వల్ల ఈ సాగుదల అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి అది కూడా లిమిట్గానే ఉంటుంది. ఎక్కువగా చేసుకోవడం వల్ల, అంటే మసాజ్ లాంటి ఎక్కువగా చేసుకోవడం ఖచ్చితంగా రిజల్ట్ రావడం అనేది పక్కా జరుగుతుంది. ఎంతో మంది కూడా మేము రుజువు చేసి చూపించాం. చాలా మంది కూడా మాకు కన్సల్టింగ్ లో ఉన్నారు కూడా. అయితే వాళ్ళ విషయాలు ఎందుకు వెల్లడించలేకపోతున్నాము అని అంటే ఇలాంటివన్నీ చాలా కాన్ఫిడెన్షియల్గా ఉంచాలి. ఎందుకంటే వాళ్ళ పరువు ప్రతిష్టలకు సంబంధించిన విషయం కాబట్టి మేము అందరికీ కూడా ఎగ్జాంపుల్స్ చూపించలేకపోతున్నాం. కానీ వాస్తవానికి చాలా మంది కూడా మా దగ్గర వాడుకొని రిజల్ట్ వచ్చిన వాళ్ళు చాలా మంది కూడా ఉన్నారు. ఇకపోతే మేము చెప్పే చిట్కాల వాస్తవం లేదా, ఇవన్నీ ఎందుకు చెప్తున్నారు, ఇన్ని రకాల చిట్కాలు చెప్తున్నారు, ఏది వాడాలి అని అడుగుతున్నారు. సో చాలా మంది కూడా మేము చెప్పడం జరుగుతుంది ఏంటంటే చిట్కాలు ఖచ్చితంగా రిజల్ట్ వస్తాయి, కానీ ఎన్ని రోజులు అలా వస్తుంది అనేది ఎవరు చెప్పలేరు. ఎందుకంటే అతి తక్కువ మోతాదులో ఈ రిజల్ట్ అనేది స్టార్ట్ చేయడం, ఎందుకంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉండడం గురించి మేము ఇస్తాము. కాబట్టి చిట్కాలు సొంత ప్రయోగాలు చేసుకున్న వాళ్ళకి సైడ్ ఎఫెక్ట్స్ రావద్దు అనే ఉద్దేశం కొద్ది తక్కువ మోతాదుతో స్టార్ట్ చేయడం జరుగుతుంది. కానీ రిజల్ట్ మాత్రం ఖచ్చితంగా వస్తుంది, కానీ ఎంత టైం వస్తుందని ఖచ్చితంగా చెప్పలేము. సో ఈ రోజు కూడా మీకు ఒక అద్భుతమైన చిట్కా చెప్పబోతున్నాను. మీకు డౌట్ ఉంటే నేను చెప్పేది వాస్తవంగా అంటే ఎన్నో రకాలైనటువంటి ఆయుర్వేద పుస్తకాల్లో లింగ వృద్ధికి సంబంధించినటువంటి చిట్కాలు చాలా ఉన్నాయి. ఎందుకున్నాయా చిట్కాలు? వాళ్ళు పని లేక పెట్టారా? వాస్తవానికి ఏం లేకపోతే అలాంటి ఎందుకు ఉన్నాయి? అది పురాతన పుస్తకాల్లో కూడా దీని గురించి చాలా ప్రస్తావనలు ఉన్నాయి. కాబట్టి పెరిగే అవకాశం చాలా వరకు ఉంది. మీరు ఎలా డిసప్పాయింట్ అవ్వకూడదు, ఖచ్చితంగా అవకాశం అయితే ఉంది. అవకాశాన్ని ఉపయోగించుకున్న వారికి ఖచ్చితంగా రిజల్ట్ వచ్చింది. దాన్ని ఖచ్చితంగా ఫాలో అయిన వాళ్ళు హ్యాపీగా ఉండడం కూడా జరిగింది. ఇకపోతే ఎంత సైజు ఉండాలనేది నిర్దిష్టమైన సైజు లేదని మీకు ముందే చెప్పాను. స్త్రీలకు దీనికి అంటే పిల్లలు పుట్టడానికి ఎంత సైజు ఉండాలని చాలా మంది కూడా అడుగుతున్నారు. పిల్లలు పుట్టడానికి ఎంత సైజు ఉండాలి అనేది ఇంపార్టెంట్ ఏం కాదు. సో అది మనకు దృఢత్వాన్ని బట్టి కనీసం 4 నుంచి 5 అంగుళాలు ఉంటే సరిపోతుంది. ఇకపోతే నేను ఒక అద్భుతమైన చిట్కా చెప్పబోతున్నాను. ఆ చిట్కాలో మీకు చాలా వరకు అందరికీ తెలిసినవే శతావరి. శతావరి చూర్ణంని దీన్ని పిల్లి పీచరాన్ని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ చూర్ణాన్ని తీసుకొచ్చుకోండి. దాంతో పాటుగా అశ్వగంధ చూర్ణం, ఈ రెండు చూర్ణాలను కనుక తీసుకొని సమభాగాలుగా అంటే ఒకటి లేదా దాదాపు ఒక 50 గ్రాములు, ఇదొక 50 గ్రాములు, ఇదొక 50 గ్రాములు, రెండింటి సమభాగాలుగా తీసుకున్న తర్వాత ఒక 100 మిల్లీలీటర్ల ఆలివ్ ఆయిల్లో బాగా కరిగించండి. అలా ఏర్పడినటువంటి ఆ లేపనాన్ని ప్రతిరోజు కనుక మీ అంగం పైన మసాజ్ చేస్తూ ఉండండి, తప్పకుండా మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. కానీ రిజల్ట్ ఎన్ని రోజులు వస్తుంది సార్, ఎంత పెరుగుతుందని మళ్ళీ క్వశ్చన్స్ చేయకండి, అది నా చేతిలో మాత్రం ఏమీ లేదు, మీ ప్రయత్నంలోనే ఉంది. ఇకపోతే చాలా మంది కూడా మీరు అడ్వర్టైజ్మెంట్ కొరకు, మీ బిజినెస్ కొరకు మీరు ఇలాంటివి చేస్తున్నారా, సో ఇది ఎంతవరకు మీరు కరెక్ట్ అని కూడా చాలా మంది అడుగుతున్నారు. ఇది ఖచ్చితంగా అనుభవజ్ఞుడైనటువంటి డాక్టర్ల పర్యవేక్షణలో మాత్రమే మెడిసిన్ మేము ఇవ్వడం జరుగుతుంది. అండ్ మేము ఇంకా పోతే చాలా మంది మీరు బిజినెస్ కోసం ఎలా చేస్తున్నారా అని కూడా చాలా అంటున్నారు. మేము బిజినెస్ కోసమే చేసే వాళ్ళమైతే మేము దాదాపుగా 1,88,000 మంది సబ్స్క్రైబర్లను పొందడం అనేది చాలా ఇంపాసిబుల్. ఎందుకంటే మేము ఒక సేవ చేస్తున్నాం, దానికి కొంత మెడిసిన్ ఉంటుంది, దానికి కొంత మేము ఖర్చు పెట్టాల్సి ఉంటుంది, దాన్ని మేము పేషెంట్స్ నుంచి తీసుకోక తప్పదు. సో అలా అయితే ప్రతి డాక్టర్ కూడా బిజినెసే, తప్పదు అది. ఎందుకంటే సేవ చేస్తున్నారు, మరి దానికి సరిపడా మూల్యం అనేది కూడా వాళ్ళు తీసుకోవాల్సింది తప్పదు. సో ఇది బిజినెస్ ఆలోచించకండి, మీకు ఒక మంచి మార్గాన్ని నిర్దేశిస్తున్నామని ఒక పాజిటివ్ థింక్ తోటి ఆలోచించండి. అంతేకాకుండా మాకు వచ్చే ప్రతి వీడియోలో కూడా దాదాపుగా 80 పైగానే లైక్స్ అనేవి ఉండదు. ప్రతి ఒక్క వీడియో కూడా దాదాపుగా 80 పైగా లైక్స్ అనేది ఉండడం అనేది మామూలు విషయం కాదు. ఇంకా కొంతమంది ఉంటారు, వారు ఎప్పుడూ నెగిటివ్సే పెడుతూ ఉంటారు కాబట్టి వాళ్ళ గురించి మేము పెద్దగా పట్టించుకోము. ఇంకా చాలా మంది కూడా కామెంట్స్ గురించి చాలా పట్టించుకుంటారు. 10 మంచి కామెంట్స్ కన్నా ఒక నెగిటివ్ కామెంట్కి వాళ్ళు ఎక్కువగా రియాక్ట్ అవుతూ ఉంటారు. సో సమస్య మీదైనప్పుడు పరిష్కారం మీరే ఎంచుకోండి, కామెంట్స్ని పట్టించుకొని మీరు అనవసరంగా లైఫ్ని స్పాయిల్ చేసుకోవద్దు. ఏ వీడియోకైనా సరే, ఈ వీడియోనే కాదు ఏ యూట్యూబ్ ఛానల్ వీడియోకైనా సరే మీరు కామెంట్స్ని అస్సలుగా ఉద్దేశించొద్దు. మీ పర్సనల్ వీడియో మీ ప్రాబ్లం మీదే అయినప్పుడు మీరే సాల్వ్ చేసుకోండి. దానికి నేరుగా డాక్టర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ చాలా మంది కూడా ఈ మెడిసిన్ గురించి మాకు కాల్ చేస్తున్నారు, ఇకపోతే దాని గురించి ఆలోచించినట్లయితే చాలా మంది మాకు కాల్స్ చేయడం, కొంతమంది కాల్స్ కలవకపోవడం, చాలా బిజీ బిజీ రావడము ఇలా జరుగుతుంది. అలాంటి వారి గురించి కూడా మేము వెబ్సైట్ స్టార్ట్ చేయడం జరిగిందని మీకు ఇంతకు ముందు కూడా చెప్పడం జరిగింది. సో మా యొక్క యూట్యూబ్ ఛానల్ వచ్చేసి మీకు ఇక్కడ క్లియర్ గా చూపిస్తున్నాం. అండ్ మా యొక్క వెబ్సైట్ కూడా naatuvydhyam.com అని ఉంటుంది. మీకు లోగో కూడా అక్కడ చూపిస్తున్నటువంటి ఋషి లోగో. ఎందుకంటే చాలా రకాల ఫేక్ సైట్స్ కూడా తయారు చేయడం జరుగుతుంది. కాబట్టి మేము అందుకని సింబల్స్ అన్ని కూడా మీకు క్లియర్గా చూపిస్తున్నాం. మీకు ఎలాంటి ప్రోడక్ట్ కావాలన్నా, ఆయిల్ కావాలన్నా సరే మీరు ఈ వెబ్సైట్ ద్వారా బుక్ చేసుకోవచ్చును. సో ఆ బుకింగ్ ఎలా చేసుకోవాలి, ఏంటి ప్రోడక్ట్ ఎలా తీసుకోవాలి అన్ని కూడా మీకు ఇప్పుడు నేను క్లియర్గా చూపిస్తాను. సో ఈ విధంగా మీరు ప్రోడక్ట్ బుక్ చేసుకోండి. సమస్య మీది, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, నేరుగా మా వద్దకైనా రావచ్చు. మా యొక్క Address కూడా మేము వెబ్సైట్లో అన్ని క్లియర్గా ఇస్తున్నాం. డాక్టర్ గారికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా అందులో పొందుపరచడం జరిగింది. సో అందుకని మీరు కావాలి అనుకుంటే నేరుగా మా సైట్కి విజిట్ అయ్యి ఆర్డర్ బుక్ చేసుకోండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఎలా చేయాలి ఏంటి అని చెప్తాను. మెడిసిన్ నేరుగా మీ వద్దకి కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది. వచ్చిన తర్వాత కూడా మీరు డాక్టర్ గారిని సంప్రదించి ఎలాంటి డౌట్స్ ఉన్నా ఏమైనా సరే క్లియర్ చేసుకోవచ్చు. ఇకపోతే ఎలా బుక్ చేసుకోవాలనేది క్లియర్గా తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, ఈ సైట్లో వచ్చేసి మీరు www.naatuvydhyam.com అని కనుక టైప్ చేసినట్లయితే మనకు లోగో ఇలా రావడం అనేది జరుగుతుంది ఇక్కడ. సో ఇందులో మీకు సర్వీసెస్లో కానివ్వండి, ప్రొడక్ట్స్లో కానివ్వండి, మీకు ఇలా చూపిస్తుంది. సో ఇక్కడ చూడండి, అంగం పొడవుకు పెనిల్ ఎన్లార్జ్మెంట్ అని ఉంది కదా, అది క్లిక్ చేయండి. సో ఇక్కడ మీకు 1 మంత్ కావాలా, 4 మంత్స్ కావాలా ఉంటుంది. 1 మంత్కి అయితే 2000 రూపీస్, 4 మంత్స్కి అయితే 7000 రూపీస్ ఉంటుంది. Then click చేయండి. ఇక్కడ మీకు దీనిలో ఈ పొడవు పెంచడానికి సంబంధించిన ఎన్ని మూలికలతో తయారు చేయమని అన్ని క్లియర్గా ఉంటుంది. దీని రిలేటెడ్ వీడియో కూడా ఇక్కడ ఉంటుంది. మీరు బై చేయాలనుకుంటే కనుక ఇక్కడ బై బటన్ క్లిక్ చేయండి. సో తర్వాత మీ నేమ్, మీ ఫోన్ నెంబర్, అదేవిధంగా మీ Address, సిటీ, అదేవిధంగా మీ డిస్టిక్ అండ్ పిన్ కోడ్, ఇవన్నీ క్లియర్గా ఇచ్చిన తర్వాత సబ్మిట్ చేయండి. ఇక్కడ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. అయితే ఫోన్పే ద్వారా కానివ్వండి, ఈ కోడ్ అని ఈ QR కోడ్ని కనుక స్కాన్ చేసి అమౌంట్ పంపించవచ్చు. లేదంటే పేటిఎం కానివ్వండి, తేజ్ ద్వారా. ఒకవేళ బ్యాంక్ ద్వారా డిపాజిట్ చేయాలనుకుంటే కనుక మా account detail and IFSC code ఉంటుంది. సో ట్రాన్సాక్ట్ చేసిన తర్వాత మీరు ఇక్కడ ట్రాన్సాక్షన్ ID ఇచ్చి సబ్మిట్ చేసినట్లయితే మీకు సక్సెస్ఫుల్ అని వస్తుంది. మాకు మీ డీటెయిల్స్ రావడం జరుగుతుంది. తర్వాత మీకు కాల్ చేసి మళ్ళీ కన్ఫర్మేషన్ కూడా చేసుకొని మీ అడ్రస్కి, మీరు పెట్టిన అడ్రస్కి మీ డీటెయిల్స్ మెడిసిన్ అనేది పంపించడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది ఈ విధంగా మీరు ఈ ప్రోడక్ట్ అనేది బుక్ చేసుకోవచ్చు. మా లైన్స్ కలిసినా కలవకపోయినా కూడా మీరు నేరుగా బుక్ చేసుకోండి, ఎలాంటి ప్రాబ్లము లేదు. డాక్టర్ గారు మీకు నేరుగా కాల్ చేసి మీ ఆర్డర్ని కన్ఫర్మ్ చేస్తాము. అంతేకాకుండా ఇంకా ఇందులో చాలా రకాల సమస్యలకు సంబంధించినటువంటి మెడిసిన్ కూడా ఉంది. మరే మెడిసిన్ అయినా సరే మీరు దీని ద్వారా బుక్ చేసుకోవచ్చు. సో ఇలా బుక్ చేసుకోండి, మెడిసిన్ మీ దగ్గర పంపిస్తాము, మంచి రిజల్ట్ తప్పకుండా మీరు పొందుతారు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.